దిగిపోయే బంట్రోతు లాంటోడివి. నల్లారి కుటుంబానికి నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నల్లారి కుటుంబాన్ని విమర్శించే స్థాయి నీకు లేదు. పెద్దిరెడ్డి కడప మదనపల్లి బెంగళూరు రైల్వే లైన్ అడగలేని అసమర్థుడు మిథున్ రెడ్డి. పైకి అయ్యప్ప స్వామి మాల, లోపల అంతా వ్యాపారం, కుట్రలు కుతంత్రాలతో డీసీసీ అధ్యక్షులైన చరిత్రనిధి. ముస్లిం మైనార్టీ వర్గాల ఓట్ల కోసం టీడీపీ బీజేపీ పైన విమర్శలు చేసే నీకు నీ కొడుకుకు ఈ ఎన్నికలలో తగిన గుణపాఠం తప్పదు. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శలు చేశారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ, ప్రజలు అమాయకులు కాదు, సిఏఏ ఎన్ఆర్సీలకు ప్రజలు అమాయకులు కాదు, సిఏఏ ఎన్ఆర్సీలకు లోక్సభలో మిథున్ రెడ్డి, రాజ్యసభలో విజయసాయి రెడ్డి మద్దతు ఇచ్చారు. పైకి అయ్యప్ప స్వామి మాల, లోపలంతా వ్యాపారం. డీసీసీ అధ్యక్షులు కావడానికి కుతంత్రాలు చేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మైనార్టీ ఓట్ల కోసం టీడీపీ బీజేపీల పైన నెపం దిగిపోయే బంట్రోతు నువ్వే. నల్లారి కుటుంబానికి నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీకు పదిహేను సంవత్సరాలుగా మీ ఎమ్మెల్యేలు నిమ్మనపల్లెకు డబల్ రోడ్డు వేయలేదు అని ప్రశ్నించారు.
మదనపల్లి నియోజకవర్గంలోని రామసముద్రం, మదనపల్లె, నిమ్మనపల్లె మండలాలలో పర్యటన చేస్తూ తన వ్యాఖ్యలను చంద్రబాబు నాయుడు గారి మీద, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద మాట్లాడినటువంటి మాటలను మేము ఖండిస్తున్నాం. ఆయన ముస్లింలను ఎరగా వేసి ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ మైనార్టీలకు ఏదో ఎన్ఆర్సీ, సిఏఏ చట్టాల ద్వారా బీజేపీ, తెలుగుదేశం చాలా అన్యాయం చేస్తా ఉందని చెప్పి మైనార్టీ ఓట్లను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. నిజానికి ఈ సిఏఏ, ఎన్ఆర్సీ బిల్లులకు మద్దతు ఇచ్చింది మిథున్ రెడ్డి గారు. లోక్సభలో మిథున్ రెడ్డి గారు మద్దతు ఇస్తే రాజ్యసభలో విజయసాయి రెడ్డి గారు ఈ బిల్లులకు మద్దతు తెలిపారు. ఈయన అనుకుంటున్నాడు ప్రజలు ఇంకా అమాయకులు, నేనేం చెప్పినా నమ్ముతారు, నా మాట వింటారు అని అనుకుంటున్నాడు. ప్రజలందరూ గమనిస్తున్నారు, మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీరు ఎన్ఆర్సీ, సిఏఏ బిల్లులు మేము మద్దతు ఇచ్చి చేసినాము అని మీరు చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది. మద్దతు ఇచ్చింది మీరు, ఆ బిల్లులకు బీజేపీకి సపోర్ట్ చేసింది మీరు అప్పట్లో. ఈ రోజు మా మీద నిందేస్తున్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మైనార్టీలంతా గమనించాలా, ఈరోజు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి ఒకప్పుడు సామాన్యమైన వ్యక్తి. చిత్తూరులో సీకే బాబు, గోపీనాథ్ మధ్య ఉన్న వైరాన్ని అవకాశంగా ఉపయోగించుకుని అప్పట్లో రెడ్డివారి చెన్నారెడ్డి డీసీసీ అధ్యక్షులుగా ఉండగా ఆయన డిసిసి ప్రెసిడెంట్ అయ్యారు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి మద్దతుతో. అవన్నీ మర్చిపోయినాడు. ఈ కాలం ఈ మధ్య కాలంలో ఆయనకు సిరి పెరిగిపోయింది. మొత్తం కాంట్రాక్టర్ వ్యవస్థనంతా నాశనం చేసి, చిన్న చితక కాంట్రాక్టర్ల వ్యవస్థ లేకుండా చేసి, మొత్తం కాంట్రాక్టులు ఆయన చేసుకుంటూ ఈ జిల్లాలో ఉన్న ఇసుక దందానంతా ఆయన ఇసుక అమ్మేసి, మద్యం పాలసీలో మద్య లిక్కర్లు, నాసిరకం లిక్కర్లు కంపెనీలు పెట్టి వాటిని పంపిణీ చేస్తూ ఈ రోజు వేల కోట్లకు పడగలెత్తాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయన నీతులు వల్లిస్తాడు. ఈయన ఏ రోజు ప్రజలకు సేవ చేసింది లేదు. పేరుకు పైకి అయ్యప్ప స్వామి మాల భక్తిమాల వేసి ప్రజలకు కనిపిస్తాడు తప్ప ఏ రోజు కూడా ఆయన ప్రజాసేవ చేయడు. ఈ అక్రమంగా సంపాదించిన డబ్బంతా ఎన్నికల్లో పంచడం, ఎన్నికల్లో గెలవడం, ఇది వృత్తి అయిపోయింది. నిజానికి మైనారిటీలకు ఏదైనా సేవ చేసింది, పథకాలు అమలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. రంజాన్ తోఫా ఇచ్చాం, ముస్లింలకి షాదీ ఖానాలు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కర్నూలులో వాళ్ళకి యూనివర్సిటీ పెట్టడానికి సహకరించింది తెలుగుదేశం పార్టీ. ఇస్లామిక్ బ్యాంక్ పెట్టడానికి సహకరించింది తెలుగుదేశం పార్టీ. మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా సబ్ ముస్లింలకి లక్ష రూపాయల సబ్సిడీ రుణాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మకానో దుకాన్ కింద పేద ముస్లింలంతా ఆదుకునింది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా మైనారిటీలకు అనేక విద్యా అవకాశాలు కల్పించింది. విదేశీ విద్య కూడా విదేశాలకు పంపించి మైనారిటీలను చదివించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. ఈ విధంగా మైనారిటీలకు ఎనలేని సేవ చేసింది తెలుగుదేశం పార్టీ. ఉర్దూను సెకండ్ లాంగ్వేజ్ గా గుర్తించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా అనేక సహాయ సహకారాలు మైనారిటీలకు అందిస్తే ఈ రోజు మైనారిటీలను ఓట్ బ్యాంక్ గా మార్చుకోవడానికి మీరు ఎన్ఆర్సీ చట్టాలకు మేము మద్దతు ఇచ్చినామని చెప్తారా? నీ కొడుకయ్యా మిథున్ రెడ్డి మద్దతు ఇచ్చింది లోక్సభలో, విజయసాయి రెడ్డిని ఎంపీ రాజ్యసభలో మద్దతు ఇచ్చాడు. మీరు మద్దతు ఇచ్చి ఏమీ తెలియనట్లుగా తేలుగుట్టిన దొంగలాగా ఓ పక్క బిడ్డను గిచ్చుతారు, తొట్టిని లాలిస్తారు. మద్దతు ఇచ్చేది మీరు, నెపం వేసేది మా మీద. పెద్దిరెడ్డి గారు, మీ ఆటలు ఇంకెన్నో రోజులు సాగవు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని మీరు విమర్శిస్తున్నారు, ఆయన ఏదో తీసేసి తహసీల్దారంట. నువ్వు రేపు దిగిపోయే బంట్రోతు నువ్వు, నీకు కాలం టైం అయిపోయింది. నీ నీ వ్యవస్థలన్నింటినీ ప్రజలు గమనించారు. ప్రజలు ఖచ్చితంగా నీ మీద వ్యతిరేక భావంతో నిన్ను దించేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో నీ ఓటమి తథ్యం. నీ కువిమర్శలో మానుకోవాలి. నల్లారి కుటుంబానికి నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది తప్ప వారి కుటుంబం మీదే విమర్శించే అర్హత నీకు లేదు. ఇప్పటికైనా ఇలాంటి విమర్శలు మానుకోవాలి. భవిష్యత్తులో నీవు ప్రజలకు సేవ చేయాలనుకుంటే నిజమైన రాజకీయాలు నడపాలనుకుంటే ఇటువంటి అబద్ధ ప్రచారాలు మానుకోవాలి. నువ్వు చెప్పావు పదహైదు సంవత్సరాలుగా మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు మదనపల్లిలో, మరి మీరు ఎందుకు డబుల్ రోడ్డు వేయించలేకపోయారు నిమ్మనపల్లికి కానీ ఇట్లా రామసముద్రం మండలానికి కానీ? రేపు గెలిస్తే చేపిస్తాము అంటున్నారు. అంటే నీకు పదహైదు సంవత్సరాలు నీ ఎమ్మెల్యేలకి నువ్వు చెప్పినట్లే చెప్పి ఓట్లేసినటువంటి వ్యక్తులు ఇంక ఎప్పుడో గెలిస్తే ఎట్లా వేపిస్తావు? నీ కొడుకు మిథున్ రెడ్డి ఈ ప్రాంతానికి ఒక్క పరిశ్రమ తెచ్చాడా? లేదు. పోని railway line Kadapa Rayachoti Madanapalle Bengaluru rail railway line ఈ రోజుకి కూడా ఆయన ఏమాత్రం కూడా శ్రద్ధ వహించి దాన్ని ముందుకు తీసుకోలేకపోయాడు. అప్పట్లో సాయి ప్రతాప్ గారే దానికి కొంత ఎంతో కృషి చేసి పెండ్లిమర్రి దాకా రైల్వే లైన్ తీసుకొచ్చాడు. ఆ రైల్వే లైన్ ని అవినాష్ రెడ్డి పక్కకు తిప్పించుకొని పోతా ఉంటే కనీసం మాట మాత్రంగా ఆయన నోరు తెచ్చి ఆడలేనటువంటి నీ అసమర్థుడు నీ కుమారుడు మిథున్ రెడ్డి. మా ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేశారు మీరు తండ్రి కొడుకులు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు మా ప్రాంతం పైన శ్రద్ధ పెట్టండి. అబద్ధ ప్రచారం.